Hi all, sorry for the delay. YouTube channel start చేసైతే చాలా రోజులు అయింది, కానీ దాని నుంచి ఏం అప్డేట్ లేదు, ఏం వీడియోస్ ఇప్పుడు దాకా అప్లోడ్ చేయలేదు. రీజన్ ఏంటంటే యాక్చువల్గా నేను 4th Hyderabad వెళ్ళాలి. అప్పుడే నా ఫస్ట్ వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కెమెరా టెస్టింగ్ అని అంత ఆ రోజు స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. బట్ కొన్ని రీజన్స్ వల్ల అది 10thకి పోస్ట్ పోన్ అయ్యింది. దానివల్ల నేను వ్లాగింగ్ అనేది ఇంకా స్టార్ట్ చేయలేదు. జస్ట్ టెస్టింగ్ కోసం ఈరోజు ఒక వీడియో అయితే తీశాను. ఆ వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో ఇప్పుడు మీకు అదే పెడతాను, చూడండి. దానిలో ఎలా అంటే ఆ కెమెరా ఎలా వర్క్ అవుతుంది, మామూలు నార్మల్గా ఎలా వస్తుంది అనేది మొత్తం దాంట్లో తీసి పెట్టాను. అదే నా ఫస్ట్ వ్లాగ్ అండ్ ఆ కెమెరా ఎలా వర్క్ అవుతుంది అనేది దాంట్లో చూపిస్తాను, చూడండి.
ఇప్పుడైతే ఇంటి నుంచి స్టార్ట్ అయిపోయాను. ఇంటికాడ నుంచి స్టార్ట్ అయ్యి వెళ్తున్నాను. బైక్లో చూస్తే పెట్రోల్ అస్సలు లేదు. ఓకే, ఫస్ట్ పెట్రోల్ బంక్ వెళ్ళాలి, పెట్రోల్ ఫిల్ చేయాలి. ఆ తర్వాత మనం మన రైడ్ అనేది స్టార్ట్ చేద్దాం. స్పీడ్ బ్రేకర్లు అయితే ఎక్కువే ఉన్నాయి రోడ్లో. ఈ స్పీడ్ బ్రేకర్లతోనే బండి సగం స్లో చేయాల్సి వస్తుంది. ఇదే నేను ఫస్ట్ టెస్ట్ చేయడం క్యామ్ డే టైంలో బైక్ మీద. క్యామ్ వ్యూ అయితే కరెక్ట్గా ఉంది అనిపిస్తుంది, కానీ వీడియో అయితే బాగా క్లియర్గానే వస్తుంది. ఇప్పుడు మనం మన ట్రంక్ రోడ్లోకి ఎంటర్ అయిపోతున్నాం. ఇదే మన ట్రంక్ రోడ్, మా ఊరి ట్రంక్ రోడ్. ఇక్కడ నుంచి ఇది లెఫ్ట్ సైడ్ మీకు కనపడేది జీడీ కాంప్లెక్స్. ఇంకొంచెం ముందుకెళ్తే రైట్లో మనకి బస్ స్టాండ్ అనేది వస్తుంది. ఈ రైట్ సైడ్లో ఉండేది మా ఊరి బస్ స్టాండ్. ఇంకా ఇది దాటి ముందుకు వెళ్ళామంటే ఇంకా మన పెట్రోల్ పంప్ వచ్చేసింది. ఇక్కడ పెట్రోల్ ఫిల్ చేయించుకుందాం. నెక్స్ట్ మనం ఇంకా ముందుకు వెళ్దాం కొంచెం లాంగ్.
ఈ లైట్ వెలుగుతుంది
కెమెరా.
రోడ్డు చూపు కెమెరా.
ఒక 2 లీటర్స్ అయితే పెట్రోల్ పట్టించాము. 220కి పట్టించుకున్నాము పెట్రోల్. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం మా ట్రంక్ రోడ్లో కాస్త ముందుకు వెళ్ళి వీడియో అనేది కొంచెం షూట్ చేసుకుందాము, చెక్ చేద్దాము వీడియో క్లారిటీ అనేది ఎలా ఉంది అనేది.
మిర్రర్స్ ఓపెన్ చేయాల్సింది, మిర్రర్స్ ఓపెన్ చేయకపోతే బ్యాక్ వ్యూ అనేది సరిగ్గా కనబడట్లేదు. మిర్రర్స్ ఓపెన్ చేస్తుంటే బాగుండేది. రోడ్డు ఈరోజు ఎంటీ ఎంటీగా ఉంది. ఇంకా మనం తగ్గేదే లేదు, ఇంకా మనం క్రూజ్ చేసుకుంటా వెళ్ళిపోవడమే. ఈ బండి అయితే ఏమాత్రం స్లోగా మనల్ని అసలు వెళ్ళనివ్వదు. ఇక్కడ ఈ రోడ్లోనే 70-80 వెళ్తుంది. వావ్ వావ్, స్కై చాలా క్లియర్గా నీట్గా కనపడుతుంది. వ్యూ అయితే అద్దరిపోయింది. ఎండ చాలా ఎక్కువగా ఉంది. 2 డేస్ నుంచి అయితే ఎండ చాలా ఎక్కువగానే ఉందని చెప్పాలి మా ఊర్లో. కానీ స్కై వ్యూ అయితే nice, blue colour sky with white clouds తోటి బాగా వ్యూ అయితే బాగా కనబడుతుంది.
ఎక్కడికి వెళ్తున్నామని చెప్పలేదు కదా, మనం మా ఫ్రెండ్ వాళ్ళ బైక్ మెకానిక్ షాప్ దగ్గరికి వెళ్తున్నాం. ఫైనల్లీ వచ్చేసాం అక్కడికి. వాడే మా ఫ్రెండ్.
Hi, welcome. Meet Mr. Patient.
Yeah.
ఇదైతే నైట్ టైం రికార్డ్ చేశాను. నైట్ టైం అయితే వ్యూ ఎలా ఉందో చూడండి. నైట్ టైం అయితే నాకు అంత క్లియర్గానే కనబడుతుంది చూడడానికైతే. వీడియో క్లారిటీ కూడా బాగానే వస్తుంది, డీటెయిల్స్ కూడా క్లియర్గానే క్యాప్చర్ చేస్తుంది. ఇక్కడ నుంచి ఇటు వెళ్ళిపోదాం. అటు లెఫ్ట్ సైడ్ అయితే మనకి ఇప్పుడు వినాయక చవితి కాబట్టి బొమ్మ అడ్డం ఉండంగా ఇటు వచ్చాం మనం. ఈ చిన్న రోడ్లో స్లోగానే వెళ్ళాలి, ఎప్పుడు ఎవరు సడన్గా వస్తారో తెలియదు. చూద్దాం, ఇంకా కొంచెం ముందుకు వెళ్దాం. ఇక్కడ వరకు చాలు, ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయిపోయి ఇంటికి అయితే వెళ్ళిపోదాము. ఇంతవరకు అయితే చాలు. నైస్. ఇప్పుడైతే మనం మన ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడతో మన వీడియో స్టాప్ చేద్దాం.